హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే మన ఇంటికి అచ్చారావు నందుతో వచ్చాడు. నందుతో అచ్చు,
హాయ్ ఫ్రెండ్స్,
ఏహాలగుంట తేజు వచ్చారు.
రాజేష్
వాళ్ళ కోసం అయితే నేనైతే ఏం తెచ్చానో మీకు అయితే చెప్తాను ఇప్పుడు.
చెప్ చెప్పే ఏం ఏం రాలాగా
తలకాయ అయితే తీసుకొచ్చానండి. కాకపోతే అక్కడ చిన్న స్కామ్ జరగడం వల్ల తలకాయ సగం అయితే మిస్ అయింది. సగమే ఇచ్చాడు మనకి, సగం పోయింది. సరే ఇంకా అది చాలదు కదా అని చెప్పి ఒక కేజీ చికెన్ అయితే తెప్పించాను.
మిస్ అయిందా? ఏం మిస్ అయిందా?
నందిని అయితే వెళ్ళి ఒక కేజీ చికెన్ అయితే తెచ్చింది. ఎంత మా కేజీ?
కేజీ నూట డెబ్బై.
కేజీ నూట డెబ్బై రూపాయలు అయితే ఉంది ఇవాళ మన విజయవాడలో రేటు.
One seventy one seventy.
ఇంకా మరి ఇప్పుడు సంజు అయితే ఏమండుతుందో ఏంటో చూద్దాం వెళ్ళి మనం. అసలు
కాదు, పెద్ద కొండ పెద్ద పెడతాంగా దానికి.
ఉమ్. ఏదమ్మా ఇక్కడ సెట్ అవ్వట్లే, జారిపోతుందిగా.
దీని మీద ఇది ఏదో పెడతారమ్మా.
ఇలా పెట్టుకోవాలా?
ఇది ఆ, అంతే. ఉమ్. ఉంటది, ఇది ఇస్తాడు. ఇది ఇదిగో ఇక్కడ ఇచ్చాడు చూడు.
ఇంగో ఇక్కడ ఇది ఇలా అంటే కత్తి
దేనికది
ఉమ్.
చిన్నవి పెట్టుకుంటావు.
ఉమ్, జరగకుండా అలా. ఓకే, ఇలా పెట్ట అంటే పెద్ద దబరాలు ఏమన్నా పెట్టుకోవడానికి.
ఉమ్.
అదే నాకు అర్థం కావాలి దీన్ని ఏం కదా ఇలా తగిలిచ్చా.
ఏం చేస్తున్నావే? అక్కడ పట్టదేమోలే.
ఏంటిది లైటర్దా? ఇలా తగిలించుకున్నావు కూడా.
లైటర్.
బాగుందిలే పొయ్య.
ఉమ్, ఇది పెద్ద సైజు వచ్చిందని ఇది తీసుకున్నాం.
ప్రెస్టీజ్ చిన్నది వచ్చింది, దాని మీద మళ్ళీ స్పేస్ తక్కువ ఉంది.
ఉమ్.
హైట్ కూడా ఇచ్చాడు ఇది. అది కిందకు ఉంటుంది, మాది ఇలా ఉంటుంది.
ఉమ్. ఆ, అవన్నీ చూసే తీసుకున్నాం మేము. ఏ,
అయినా బటర్ఫ్లై మోడల్ వేరు, ప్రెస్టేజ్ మోడల్ వేరు, అలాగే వస్తాయి ఇవన్నీ.
అవును. అంటే మేము ప్రెస్టేజ్ తీసుకుందామని వెళ్ళాంలే, కాకపోతే మోడల్ ఇది బాగుందని తీసుకున్నాం.
ఎంత పడింది ఇప్పుడు ఇది?
నాలుగు వేల ఐదు వందలు పడిందా? ఎంత పడింది?
నాలుగు వేల ఐదు వందలు.
దీనికి ఏమి ఇవ్వలేదు, ఫ్రీ నాకే తీసుకున్నారు.
ఉమ్, డీమార్ట్లో.
డీమార్ట్లోనా?
ఏది బైబిల్?
అటు అటు బాగా వస్తాయి.
మరియు ప్రొద్దుగ్రుంకి కటిక చీకటి పడినప్పుడు రాజుచున్న పొయ్యయు అగ్నిజ్వాలయు కనబడి ఆ ఖండముల మధ్య నడిచిపోయెను. ఆ దినమందే యెహోవా ఐగుప్తు నది మొదలుకొని గొప్ప నది అయిన యూఫ్రటీసు నది వరకు ఈ దేశమును, అనగా కనానీయులను, కనిజ్జీయులను, కద్మోనీయులను, హిత్తీయులను, పెరిజ్జీయులను, రెఫాయీయులను, అమోరీయులను, కనానీయులను, గిర్గాషీయులను, యెబూసీయులను నీ సంతానమునకు ఇచ్చి ఉన్నానని అబ్రహాముతో నిబంధన చేసెను. ఆమేన్.
స్తోత్రం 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 నాయన. మహోన్నతుడైన దేవ, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకే మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తున్నాం తండ్రి.
అవునయ్యా.
అయా మరి జయేష్ సంధ్యాని మీరు జ్ఞాపకం చేసుకున్నందుకు స్తోత్రాలు.
జ్ఞాపకం.
మరి ఎంతగానో నీ కృపచేత బిడ్డలను ఎన్నో విషయాల్లో ఆదరిస్తున్నారు తండ్రి.
స్తోత్రములయ్యా. అవును, స్తోత్రం.
వారిని నాయన మరి జ్ఞాపకం చేసుకున్నారు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
స్తోత్రములయ్యా.
మరి నాయన వంటగదిలోకి మరి చక్కటి నాయన మరి పొయ్యిని మీరు అనుగ్రహించినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దీని ద్వారా చక్కటి వంటకాలు బిడ్డలకు మీరు అనుగ్రహించండి తండ్రి.
స్తోత్రమయ్యా. అవునయ్యా.
దీని మీద నాయన ఎటువంటి నాయన దోషము నాయన శాపం పని చేయడానికి వీల్లేదు.
వీల్లేదు.
నీ సిలువ రక్తంతో దీన్ని ప్రోక్షిస్తున్నాం తండ్రి.
స్తోత్రం అయ్యా.
తండ్రి నాయన మంచి పదార్థాలను దీని మీద వారికి సిద్ధపరచండి నాయన.
సిద్ధపరచయ్యా.
దీని ద్వారా వారి తిని మరి మంచి ఆరోగ్యాన్ని వారు పొందుకోవాలి తండ్రి.
అవునయ్యా.
ఇది ఏ కొరత కూడా నాయన ఉండకుండా మీరు సహాయము దయచేయండి.
అవునయ్యా. దయచేయ.
సర్వ సమృద్ధి కూడా బిడ్డలకు మీరు అనుగ్రహించండి.
అనుగ్రహించ.
ఈ పొయ్యిని మీరు ఆశీర్వదించండి నాయన.
ఆశీర్వదించు.
నీ కృపలో దీన్ని వర్ధిల్ల చేయండి.
అవునయ్యా.
ఏ యొక్క ప్రభా మరి ప్రాబ్లం దీని ద్వారా ఎటువంటి టెక్నికల్ ప్రాబ్లం కూడా రాకుండా నాయన మీరు నాయన నీ కంచి వేయమని ప్రార్థిస్తున్నాం. ఈ పొయ్యిని ఆశీర్వదిస్తూ బిడ్డలను ఆశీర్వదిస్తూ ఆయన ఇంకా ఇంతకన్నా గొప్ప వాటిని విలువైన వాటిని రాబోయే కాలంలో బిడ్డలకు ఇంకను సమృద్ధిగా అనేక మీరు సిద్ధపరచమని నీ శక్తి గల శ్రేష్టమైన నామంలో దీన్ని దీవిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
అవునయ్యా. ఆశీర్వదించు. ఆశీర్వదించు. సిద్ధపరచ. ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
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 పాలు పొంగిస్తాను, పొంగిస్తాను.
దేవునికి స్తోత్రం, స్తోత్రం. ఏదమ్మా
కింద తిప్పలేదు. తిప్పా తిప్పా తిప్పాను.
కొద్దిసేపు ఉన్నాయి కొత్తది.
కొత్తగా ఇంకా ఎండిపోతుంది.
బాగా అవుతుంది నువ్వు ఇవన్నీ తీసే తర్వాత.
చూసావా?
అంటే ఆపలేదు, ఉంచి కాసేపు తర్వాత కట్టేద్దాం.
చాలు, అంత వద్దు.
చాలా
కొద్దిగా లేకపోతే
కొంచెం అంత కూడా వద్దు, తగ్గించుకో.
చాలే.
చాలు.
పంచదార కూడా ఇచ్చా. ఏముంది మాకైతే సేమియానో పాలో పొంగిస్తారు, వీళ్ళేంటి
టీ పొంగిస్తున్నారు.
పాలు కొద్ది పొంగించాలి.
ఆహా, అది ఇంట్లో దిగినప్పుడు పొంగించాలి, ఇప్పుడు అవసరం ఇప్పుడు అవసరం లేదు.
చలి నుంచి అదే పొంగిపోతుంది.
టీ టీ పొంగిపోద్దా?
ఇంట్లో దిగినప్పుడు పొంగిస్తారు కానీ అది కొత్త పొయ్యి పాడు చేయొద్దు.
పొయ్యి అంతా పాడైపోద్ది ఇప్పుడు కొత్త పొయ్యి.
ఏం అవసరం. ఈ ఈ క్లీన్ చేసుకోవడం చాలా ఈజీ.
అవును, గ్లాస్ అయితే
అవును, ఆ పొయ్యి కంటే ఇది ఈజీ.
పద్దా ఒక స్పాంజ్ పెట్టుకో, ఆ స్పాంజ్ తడిపేసి చక్క పద్దాకా తుడిసేసేసుకుంటే చాలు.
గ్లాసే కదా పైన అనుకుంటా.
నేను అలాగే ఈ మధ్యన తుడిసాను.
అది పైకి అనుకుంటా, పైకి పోదు.
టీ అయ్యేదాకా ఉండాలిగా.
ఎందుకు సిమ్లో పెట్టేసి పడేస్తున్నా.
అవును. టీ వీడియో వచ్చింది.
టీ వీడియో వచ్చింది.
సిమ్లో పెట్టేసేలా పదండి. నువ్వే ఉండి టీ పోసుకొని రావాలి మరి, ఉంటావా?